హాయ్ అండి, welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మనం కారం బూందీ చేసుకుంటున్నామండి. ఇది అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో చేసుకుంటున్నాము. ఇంకా ఒక మాట చెప్పాలంటే స్వీట్ షాప్ కన్నా ఇంకా ఎక్కువ రుచిగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఇప్పుడు ముందుగా ఒక గ్లాసు శనగపిండి తీసుకోవాలండి. దీంట్లోకి కొంచెం ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు, అలాగే చిటికెడు వంట సోడా వేసుకొని బాగా అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఉండలనేది ఉండొద్దు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలి. నేను చూపిస్తాను చూడండి ఒకసారి అయితే ఎలా కలిపాను. ఇలా రావాలి బ్యాటర్ అయితే ఇలా రావాలి. ఇంకొంచెం వాటర్ ఎక్కువ పోసారనుకోండి మీకు షేప్స్ అనేవి అస్సలు రావు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇదైతే బూందీ గరిటె అండి. మీ దగ్గర కనుక ఇలాంటి గరిటె లేకపోతే నార్మల్గా చిల్లుల గరిటె అయితే ఉంటుంది కదా, ఆ చిల్లుల గరిటెతో కూడా బూందీ చేసుకోవచ్చు. ఇలాంటిదండి చిల్లుల గరిటె, ఇందులో కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇందులో చేస్తున్నాను. ఈ ఆయిల్ బాగా వేడి కావాలండి. బాగా వేడైనాక మనము ఈ శనగపిండి బ్యాటరు ఈ గంటలో పోసుకోవాలి. చూడండి, ఇలా డ్రాప్ అవ్వాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చినట్టండి బ్యాటర్ అనేది. ఇలా బ్యాటర్ అంతా అందులో పోసుకొని చిన్నగా గంట పెట్టి చిన్నగా కలపాలండి. కలిపితే అప్పుడు కొంచెం కొంచెంగా ఇలా డ్రాప్స్ ఆయిల్లో పడుతుంటాయి. అప్పుడే షేప్స్ అనేవి కరెక్ట్గా వస్తాయండి. మనం వాటర్ కనుక ఎక్కువ పోసుకున్నాం అనుకోండి, మొత్తం ఒకేసారి అందులో పడి షేప్స్ అనేది అస్సలు రావు, బూందీ షేప్స్ అనేవి రావు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని వేపుకోవాలి. ఒకేసారి మొత్తం కూడా వేసుకోవద్దు. ఈ ఇప్పుడు మూకుడైతే ఉంది కదా, ఆ మూకుడులో వెడల్పుగా వచ్చేదాకానే పోసుకోవాలి బ్యాటర్ అయితే. ఇలా బ్యాటర్ అంతా పోసుకున్నాక వీటిని బాగా కలుపుకోవాలి. కలిపి ఇవి కొంచెం బాగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలండి. ఫ్రై అయిందాక ఇలా కలిపి మనము ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ పెట్టుకొని ఈ బూందీని అంతటిని ఆ ప్లేట్లో వేసుకోవాలి. అప్పుడు ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా బూందీనంతటిని గంటతో తీసుకోవాలి.
ఇలా తీసుకొని అంతా ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి వేసిన తర్వాత ఈ చిల్లుల గంటకి ఇలా ఉంటుంది కదండి బ్యాటర్ అంతా అంతా తుడుచుకోవాలి. కింద అంతా తుడుచుకున్న తర్వాతనే ఈ బ్యాటర్ మళ్ళీ పోసుకోవాలండి. లేదంటే ఈ హోల్స్ అనేవి మొత్తము పూడిపోయినట్టు ఉండి మంచిగా బూంది అనేది కిందికి పడదండి. అందుకనే మనం వేసుకున్న ప్రతిసారి కూడా మొత్తం తుడుచుకొని అప్పుడు బ్యాటర్ పోసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా మనకి బూందీ అనేది మంచిగా పడుతుంది, షేప్స్ అనేవి కరెక్ట్గా వస్తుంది. ఇలా వేసుకొని వీటిని కూడా వేపుకొని మళ్ళీ అదే ప్లేట్లోకి వేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ రావాలండి, ఇది బూందీ కదా, లడ్డూకైతే అవసరం లేదు. మనం చేసుకునేది బూందీ కాబట్టి కొంచెం గోల్డెన్ కలర్లో రావాలి. ఇలా రావాలండి. ఇలా వచ్చాక దీన్ని అంతటిని మళ్ళీ ఆ ప్లేట్లోకే వేసుకోవాలి. మీకు ఒకవేళ ఇలా షేప్స్ అనేది రాకపోతే, పిండి ఒకవేళ బాగా గట్టిగా అయిందనుకోండి, ఫస్ట్ ఏం చేయండి అంటే కొంచెంగా వేసి చూసుకోండి. మీకు డ్రాప్స్ పడుతున్నాయో లేదో ఒక్కసారి కొద్దిగా వేసి చెక్ చేసుకోండి. ఒకవేళ బాగా డ్రాప్స్ పడినట్టయితే షేప్స్ అనేవి రాకపోతే కొంచెం పిండి కలపండి. ఒకవేళ పిండి కనుక బాగా గట్టిగా అయిందనుకోండి, అప్పుడు ఇంకొంచెం వాటర్ కలిపి అప్పుడు వేసుకొని చూడండి. ఇలా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను చూపించిన బ్యాటర్ అయితే బాగా కరెక్ట్గా వస్తుందండి. చూసారా ఎంత మంచి ముత్యాల్లాగా ఎంత బాగా రౌండ్గా వచ్చినాయో షేప్స్ అయితే. ఇలానే వస్తాయండి, మీరు కూడా ఇలా చేసుకోండి. ఇప్పుడు దీని అంతటిని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకోవాలండి, మనకి కలుపుకోవడానికి వీలుగా ఉండటానికి. ఇక బూందీ అయితే అయిపోయింది. మనం దీంట్లో పల్లీలు వేసుకోవాలి. పల్లీలని ఇలా జాలిగంటలో వేసుకొని ఫ్రై చేసుకొని బూందీలో వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా ఇందులోకే వేసుకొని ఇలా ఫ్రై చేసుకొని ఇది కూడా మనము బూందీలో వేసుకోవాలండి. ఇలా వేసుకుంటేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, కరివేపాకు ఇలా ఫ్రై కావాలి, ఎర్రగా ఫ్రై అయితేనే అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఇది ఆప్షనల్ అండి, జీడిపప్పు వేసుకోవాలి, ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. జీడిపప్పు కూడా గోల్డెన్ కలరు వచ్చేదాకా వేపుకోవాలి. అలా వేపి ఇది కూడా మనము బూందీలో వేసుకోవాలి. అలాగే దంచిన వెల్లుల్లి అండి, వెల్లుల్లిని దంచి ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా మనం ఆయిల్లో పెట్టేసి దీన్ని కూడా మనము బూందీలో వేసుకోవాలి. ఇంతే అండి, ఈ వేయించడం వరకు అయితే ఇంతే. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూను కారము, హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకొని వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి.
అంతే అండి, మంచి ముత్యాల్లాంటి కారం బూందీ రెడీ అండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.